ఇచ్చిన సంఖ్యలు 15x, 20 మరియు x² + 5xలకు కనిష్ట సామాన్య గుణకం లేదా లీస్ట్ కామన్ మల్టిపుల్ను కనుక్కోండి. ఇది మనకి ఇచ్చిన ప్రశ్న. ఇచ్చిన నంబర్స్కి LCM కనుక్కునే కంటే ముందుగా ఇచ్చిన వాటిని ప్రధాన కారణాంకాలుగా విభజించాలి. అంటే ప్రధాన కారణాంకాల లబ్ధంగా రాయాలి. అన్ని నంబర్స్ ఇచ్చినప్పుడు ప్రొడక్ట్ ఆఫ్ ప్రైమ్ ఫ్యాక్టర్స్ లేదా ప్రధాన సంఖ్యల లబ్ధంగా రాయాలి. కానీ ఇచ్చిన వాటిలో వేరియబుల్స్ కూడా ఉన్నాయి కదా, అంటే 15x, x² + 5x ఇవి వేరియబుల్స్. వీటిని ఇంకా సూక్ష్మంగా విభజించుకోవాలి. అది ఎలాగో చూడండి. ముందుగా 15xను కారణాంకాల లబ్ధంగా రాస్తాను. చూడండి, 15x equal to దీనిని 15 ఇంటూ xగా రాయవచ్చు. 15ను 3 ఇంటూ 5గా రాయవచ్చు. కాబట్టి 15xను 3 ఇంటూ 5 ఇంటూ xగా విభజించవచ్చు. ఇక్కడ 3 5ల ప్రధాన సంఖ్యలని మీకు తెలుసు కదా. x అనేది చలరాశి లేదా వేరియబుల్. అదేవిధముగా 20ని కూడా ప్రొడక్ట్ ఆఫ్ ప్రైమ్ ఫ్యాక్టర్గా రాద్దాం. ఓకేనా? 20ని 2 ఇంటూ 10గా రాయవచ్చు. అలాగే 10ని 2 ఇంటూ 5గా రాస్తున్నాను. అంటే 20ని 2 ఇంటూ 2 ఇంటూ 5గా రాయవచ్చు కదా. ఇప్పుడు x² + 5xని చూడండి. దీనిని ప్రొడక్ట్ ఆఫ్ ప్రైమ్ ఫ్యాక్టర్స్గా ఎలా రాయవచ్చు? x² + 5x ఈ రెండింటిలో x కామన్గా ఉంది కాబట్టి దీనిని x into of x plus 5గా రాయవచ్చు కదా. మరి ఇప్పుడు లీస్ట్ కామన్ ఫ్యాక్టర్ లేదా కనిష్ట సామాన్య గుణకం LCMని ఎలా రాయవచ్చు? LCM equal to LCM అనేది వీటిలో చాలా చిన్న ఫ్యాక్టర్ని ఈ అన్నిటిలో కనీసం ఒక్కసారి కలిగి ఉండాలి. వీటన్నిటిలో చిన్న నెంబర్ 2 అంటే రెండు రెండ్లను LCM కలిగి ఉండాలి. కాబట్టి 2 ఇంటూ 2 ఇక్కడ రాస్తాను. తర్వాత చిన్న నెంబర్ 3 ఉంది కాబట్టి 3ని ఒకసారి తీసుకోవాలి. అలాగే 5 2 నెంబర్స్లోనూ ఉంది కాబట్టి ఒక 5ని తీసుకోవాలి. 15ని భాగించాలంటే అట్లీస్ట్ ఒక 3 మరియు ఒక 5 కావాలి. 3 ఇంటూ 5 ఈక్వల్ టు 15. తర్వాత x ఈ రెండిట్లో ఉంది కాబట్టి ఒకసారి xను రాస్తున్నాను. 15x చే భాగించబడాలి అంటే కనీసం ఒక xను తీసుకోవాలి కాబట్టి ఒక xను తీసుకున్నా. ఇది ఆల్రెడీ 15xలో వచ్చింది. 3 ఇంటూ 5 ఇంటూ x. 20లో 2 ఇంటూ 2 ఇంటూ 5 వచ్చింది కదా. ఇక్కడ మిగిలింది x square plus 5xలో x already వచ్చేసింది. ఇక మిగిలింది x plus 5 కాబట్టి ఇక్కడ రాస్తున్నాను LCM equal to 2 into 2 into 3 into 5 into x into x plus 5. ఇది ఇచ్చిన అన్ని నెంబర్స్ చే భాగించబడుతుంది. దీనిని ఇంకా సూక్ష్మీకరించాలి అంటే 2 into 2 4, 4 into 3 12, 12 into 5 60 into x of x plus 5 అంటే 60xని లోనికి మల్టిప్లై చేస్తే 60x square plus 60 into 5 300x. LCM equal to 60x square plus 300x అవుతుంది. ఇదే కావలసిన LCM.